Mass TV news కి స్వాగతం. వైసీపీ పార్టీ మాజీ మంత్రుల వింత వైఖరి చోటు చేసుకుంది. ఇద్దరు మాజీ మంత్రులు ఉనికి కోసం దేవుని వద్ద ప్రదక్షిణలు పాటలు చేస్తుంటే ప్రజలు ఆశ్చర్యపడే విధంగా వీరి ప్రవర్తన తీరుంది. ఒకరేమో నాయకుల బలం, ఇంకొకరికేమో వైసీపీ పార్టీ అధినాయకుడి అండదండలు ఉన్నాయి. రాబో కాలంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు వీరిలో ఎవరిని వరిస్తారో చూడాలంటూ ప్రజలు చర్చలు జరుపుతున్నారు. ఒకరికి జగన్ అండ, మరొకరికి నాయకుల అండ. విడివిడిగా ఆలయాల్లో పూజలు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయాలని నిర్ణయించారు. ఈ క్రమంలో మాజీ మంత్రి శంకరనారాయణ అనుచరులతో పెద్ద ఎత్తున వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి ఊరి వాకిలి ఆంజనేయ దేవాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. అనంతరం మాజీ మంత్రి ఉషశ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి వెళ్లిపోయారు. అయితే సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు పెనుగొండ నియోజకవర్గ సమన్వయకర్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కన్నా శంకరనారాయణ వెంట అత్యధిక సంఖ్యలో నాయకులు తరలిరావడం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. వీరు విడివిడిగా ఆలయాల్లో పూజలు నిర్వహించడంతో వర్గపోరు తారాస్థాయికి చేరింది. నాయకులు ఎటువైపు వెళ్లాలో తలలు పట్టుకున్నారు.
నటేష్, నటేష్.
సరే సరే.
విరక్తాయ స్వామి పుష్కరణీతదే నమయా నమమానాయ వెంకటేశాయ మంగళం. వరాయి విద్మహే సర్వసిద్ధీత ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీ అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆనందమే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
నిదానం, కంగారు పడకండి.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. CM down down, CM down down, CM down down.